హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో mushroom curry ఎలా చేయాలో చూద్దాము. ఇలా మసాలా ప్రిపేర్ చేసుకుని mushroom curry చేసామంటే చాలా టేస్ట్గా ఉంటుందండి.
అదేవిధంగా చాలా సింపుల్గా ఈజీగా ఈ కర్రీని అయితే తయారు చేసుకోవచ్చు. ముందుగా అయితే నేను ఇక్కడ 200 గ్రామ్స్ మష్రూమ్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను.
ఇప్పుడు వీటిని నీట్గా 2-3 సార్లు నీటిలో అయితే వాష్ చేసుకుందాము. ఇక్కడ మనకి ఎక్కడ కూడా మట్టి లేకుండా నీట్గా వైట్గా వచ్చేటట్లు అయితే వాష్ చేసుకుందాము. ఇలా వాష్ చేసిన ఈ మష్రూమ్ అంతటినీ కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుందాము.
నేనైతే
నేనైతే ఇక్కడ ఈ సైజులో అయితే కట్ చేశాను. మీకు నచ్చిన సైజు మీరైతే కట్ చేసుకోవచ్చు. ఈ కట్ చేసిన ఈ మష్రూమ్ ముక్కలనేమో పక్కనుంచుదాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో మసాలా దినుసులు అన్నీ కూడా వేసి వేయిద్దాము. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొన్ని జీడిపప్పులను కూడా యాడ్ చేసుకొని వేయిద్దాము. జీడిపప్పు అయితే మనకి కలర్ మారింది కదా. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న 2 ఆనియన్స్ అలానే ఒక 5-6 పచ్చిమిర్చీలను కూడా ఇందులో యాడ్ చేసుకుందాము. ఆనియన్స్ మనకి కొంచెం కలర్ మారితే సరిపోతుంది. ఇప్పుడైతే ఒక 2 టమాటాలను కట్ చేసి ఇందులో వేసుకుందాము. 5 మినిట్స్ తర్వాత చూస్తే ఇక్కడ టమాటాలు కూడా మగ్గాయి కదా. ఇప్పుడైతే మనకి మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేరే బౌల్లోకి దీన్ని అయితే తీసుకుందాము. mushroom curry మనకి టేస్ట్గా రావాలంటే ఖచ్చితంగా ఈ మసాలా అయితే ప్రిపేర్ చేయవలసిందే. ఇది చల్లగా అయ్యాక మిక్సీలో వేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కలను అయితే ఇందులో వేసుకుందాము. ఇలా వేయించడం వలన మష్రూమ్కున్న వాటర్ మొత్తం పోయి మంచిగా మనకి రెడీ అవుతుంది. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ పోయినంత వరకు కూడా ఉడకనిద్దాము. ఇక్కడ చూసినట్లయితే మష్రూమ్లో ఉన్న వాటర్ మొత్తం పోయింది కదా. ఇప్పుడు ఈ మష్రూమ్ కూడా వేరే బౌల్లోకి అయితే తీసుకుందాము. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా అయితే చల్లగా అయింది. ఆ మసాలాని ఒక మిక్సీ జార్లో మెత్తని పేస్ట్లా అయితే రెడీ చేసుకుందాము. ఇక్కడ మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ పైన అదే ప్యాన్లో ఇంకా 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ అయితే ఇందులో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ మసాలా ముద్దను అంతటినీ కూడా కలుపుకొని ఇందులో చిటికెడు పసుపును అయితే వేసుకుందాము. అలానే ఇందులో 1.5 టేబుల్ స్పూన్లు కారం వేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకొని మొత్తం ఈ మసాలా ముద్ద అంతా కూడా పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలినంత వరకు కూడా వేయిద్దాము. ఇక్కడ మనకి మసాలా పచ్చివాసన పోయి ఆయిల్ అయితే పైకి తేలింది. మనకి మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనమైతే మష్రూమ్ ఇందులో యాడ్ చేసుకుందాము. ఈ మసాలా అంతా మష్రూమ్కి పట్టేటట్టు మొత్తం కలుపుకొని ఇందులో కొన్ని వాటర్ని అయితే వేసుకుందాము.
ఇప్పుడు కూరనంతటిని కూడా కలుపుకొని ఒక్కసారి టేస్ట్ చూసి ఏమైనా చాలకపోతే ఇందులో వేసుకొని దీనిపైన మూత పెట్టి ఒక 5 మినిట్స్ అయితే ఉడకనిద్దాము. 5 మినిట్స్ తర్వాత మూత తెరిచి చూస్తే టేస్టీ టేస్టీ mushroom curry అయితే మనకు రెడీ అయిపోయింది.
ఈ
కర్రీ మనకి చపాతీ, అన్నం, రోటీ దేనిలోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి రెస్టారెంట్లో తింటే ఏ టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరికొన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.